నమస్తే. శ్రీ సత్యం శంకరం మంచివారి శిరి శాంతి అనే ఓ చక్కటి కథ చెప్పుకుందాం. కొడవటి గంటిలో గొల్ల సిద్ధయ్య రాత్రంతా పొలానికి కాపలా కాసి తెలతెలవారుతుండగా ఇంటికి వెళదామని ఒక్కసారి పొలమంతా పారచూస్తే చేను మధ్యలో ఏదో తళుక్కుమంది. కళ్ళు నులుకుని మళ్ళీ చూశాడు సిద్ధయ్య. మళ్ళీ తళుక్కుమంది. అది మెరుస్తున్న రాయి. పరుగున వెళ్ళి చేతిలోకి తీసుకున్నాడు. బరువుగా ఉంది. తెల్లవారి సూర్యకిరణాలు మీద పడుతుంటే మరింత మెరుస్తోంది. ఆ మెరుపురాయిని ఏం చెయ్యాలో సిద్ధయ్యకి తెలియలేదు. ఎలాగో సర్ది తిని అమరావతి వెళ్తున్నా కదా, అక్కడ ఎవరికైనా ఇచ్చేద్దాం అనుకున్నాడు. మొల్లో దోపుకుంటే నడుం పడిపోయేంత బరువుగా ఉంది. అది 66 క్యారెట్ల వజ్రం. అమరావతిలో పని చూసుకుని అలసిపోయి వజినేపల్లి ముత్యాలు ఇంటి ముందు అరుగు మీద కూర్చుని ఉస్సురంటూ స్తంభానికి ఆనుకుని రొంటినున్న బరువు తీసి పక్కన పెట్టి విశ్రాంతి తీసుకుంటున్నాడు సిద్ధయ్య. రత్నవర్తకుడైన ముత్యాలు అప్పుడే ఇంట్లోంచి బయటకు వస్తూ సిద్ధయ్యని పక్కనున్న వజ్రాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. వజ్రం మీదే కళ్ళు నిలిపి బిత్తరపోతున్న ముత్యాల్ని చూసి సిద్ధయ్య కంగారుగా లేచి, అయ్యగారు ఈ రాయి కావాలేటండి అన్నాడు. ఎంతకిస్తావు అన్నాడు ముత్యాలు. రాళ్ళు కొనుక్కుంటానంటాడేమిటి పిచ్చిమాలోకం అనుకుంటూ, ఓ పొగాక్కాడు ఇవ్వండి, రాయి ఇచ్చేస్తా అన్నాడు సిద్ధయ్య. ఒకటేమిటి, పట్టెడు పొగాకు చేతిలో పెట్టి రాయి అందుకున్నాడు. 10 రోజులకు సరిపడ పొగాకు దొరికినందుకు పొంగిపోతూ కొడవటి గంటి వైపు నడిచాడు సిద్ధయ్య. ముత్యాలు ఆ వజ్రానికి మెరుగుపెట్టి చూశాడు. సూర్యబింబంలా వెలిగిపోతోంది. అంత బరువైన విలువైన వజ్రాన్ని తానింతవరకు చూడలేదు. తోటి వర్తకులకు చూపించాడు. అందరూ ముక్కున వేలేసుకున్నారు. రాజాధిరాజుల దగ్గర ఉండాల్సిన రత్నం నీకెలా వచ్చింది అని అడిగారు. నవ్వి ఊరుకున్నాడు ముత్యాలు. ఈ వార్త ఆ నోటా ఈ నోటా పాకి వెంకటాద్రి నాయుడు చెవిలో పడింది. ముత్యాల్ని రప్పించాడు నాయుడు. రత్నహారాలు చేయిద్దామనుకుంటున్నాను, నీ దగ్గర జాతి రత్నాలు ఏవైనా ఉంటే చూపించు అన్నాడు. ముత్యాలు తన దగ్గరున్న రత్నాలు కెంపులు అన్నీ పరిచాడు. నాయుడికి తృప్తి కలగలేదు. ఇంకా గొప్ప జాతి రత్నాలు లేవా అన్నాడు. ముత్యాలుకి నాయుడు మనస్సు తెలిసింది. ఒక్క క్షణంలో తిరిగొస్తా అని ఇంటికెళ్ళి సిద్ధయ్య ఇచ్చిన వజ్రాన్ని తీసుకొచ్చాడు. సభలో అందరూ చూస్తుండగా పెట్టి తెరిచాడు. అందరి కళ్ళు జిగేలుమన్నాయి. సభంతా వెలిగిపోతోంది. దేవతామణి ఆకాశం నుంచి రాలినట్లుంది. కొంతసేపటికి అందరూ తేరుకున్నారు. దీన్ని ముందే మాకెందుకు చూపించలేదు అన్నాడు నాయుడు. నాయుడికి కోపం వచ్చిందని తెలిసింది ముత్యాలకి. దీనికి తగిన వెల ఇవ్వలేమని కదా మాకు చూపించలేదు అన్న భావం ఉంది ఆ ప్రశ్నలో. ముత్యాలుకెటూ తోచక, ప్రభువులు గ్రహించాలి, ఇది అపురూప వజ్రమని తమకు తెలిసిందే, ముచ్చటపడి నేను ఉంచుకుందామనుకుని నసిగాడు ముత్యాలు. నాయుడు ముఖం మీద బొమ్మ ముడి విడలేదు. అయితే ఇప్పుడు ఎందుకు చూపించినట్లు?
తమ మనసు తెలుసు కనుక అన్నాడు ముత్యాలు. మా మనసు మీరు ఆలస్యంగా గ్రహించారు. సరే, వెల నిర్ణయించండి అన్నాడు నాయుడు. మీరు రత్న పరీక్షలో నిపుణులు, మీకు వెల నిర్ణయించి చెప్పేవాణ్ణా అన్నాడు ముత్యాలు. సరే, ఈ రత్నం వెల 10 లక్షల రూపాయలు అన్నాడు నాయుడు. సభలో అంతా బిగుసుకుపోయారు. అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువే అనుకున్నాడు ముత్యాలు. నాయుడు మళ్ళీ గొంతు సవరించుకుని ఇలా అన్నాడు. కానీ ఈ వజ్రానికి 10 లక్షలే కాదు, 20 లక్షలు ఇస్తున్నాను. మిగతా 10 లక్షలు ఎందుకో తెలుసా? ఈ రత్నం ఎక్కడ దొరికిందో చెప్పాలి. ముత్యాలు నాయుడు ముందు చేతులు జోడించి కొడవటిగంటి సిద్ధయ్య గురించి చెప్పాడు. నాయుడు సభ చాలించి హుటాహుటిన హుకుంలు జారీ చేశాడు. ఏనుగులు, గుర్రాలు, పల్లకీలు, మంది మార్బలంతో స్వయంగా కొడవటి గంటికి బయలుదేరాడు. ముందుగా గుర్రాల మీద వెళ్ళిన వాళ్ళు సిద్ధయ్య ఇల్లెక్కడో కనుక్కుని నాయుడికి ఎదురు తీసుకొచ్చారు. సిద్ధయ్య వణికిపోతూ నుంచున్నాడు. ముత్యాలకిచ్చిన రాయి ఎక్కడ దొరికిందయ్యా నీకు అని అడిగాడు నాయుడు. సిద్ధయ్య కళ్ళ నీళ్ళైపోయి ఉన్నాడు. నా అర ఎకరం చెక్కలోనేదయ్యా, తప్పైపోయింది దొర, ఏదో మెరుస్తున్న రాయి కదా అని ఏరుకొచ్చా. ఆయన అబ్బురంగా చూస్తుంటే ఇచ్చినానయ్యా. నేను అడిగింది ఒక్క పొగాక్కాడేనయ్యా, ఆయనే పట్టెడిచ్చిండు, తప్పు నాదేనయ్యా అంటూ సాగిలపడ్డాడు. నీ పొలం ఎక్కడో చూపించమన్నాడు సర్దార్. సిద్ధయ్య దోవ చూపించగా ఆ అర ఎకరం చెక్కలో ఉన్న రాళ్లను అనబడే రత్నాల్ని బస్తాలకెక్కించి తిరుగు ప్రయాణం అయ్యారు. సిద్ధయ్యని పిలిచి నాయుడు అడిగాడు, నీకేం కావాలి అని. నాకేం వద్దు దొరా అన్నాడు సిద్ధయ్య. పొలంలో పంట పాడైందని అతని బాధ. నాయుడు నవ్వుతూ, నీకు 10 ఎకరాల మాన్యం, బండెడు పొగాకు ఇస్తున్నాను అని వెళ్ళిపోయాడు. సిద్ధయ్య తన అదృష్టానికి ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఆ తర్వాత జీవితం అంతా కమ్మగా తిన్నాడు, 10 మందికి పెట్టాడు, హాయిగా చుట్టకాల్చుకున్నాడు. ఏందబ్బా ఈ పిచ్చి మహారాజులు రాళ్ళు కొనుక్కుంటారేటి అని చచ్చిపోయేదాకా ఆశ్చర్యపోయాడు. తృప్తిగా వెళ్ళిపోయాడు. ఆ తృప్తి, ఆ శాంతి నాయుడికి ముత్యాలకి దొరకలేదు. కథ సమాప్తం. బాగుంది కదండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.